శ్రీ పోలిశెట్టి లక్ష్మీ సుబ్బారావు మెమోరియల్ ఛారిటబుల్ ఫౌండేషన్ ద్వారా శ్రీ పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో శ్రీమతి డొక్కా సీతమ్మ ఆసరా పథకం తరపున ఈరోజు తేదీ జూలై 11, 2024 గురువారం రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలంలో 1 మెలిమి లోవరాజు, దంగేరు. 2 కొండెపూడి దుర్గ, శేరీలంక. 3 వజ్రపు సుభద్రమ్మ, శేరీలంక. రామచంద్రపురం మండలంలో 4 సిద్ధాల తరుణ్ కుమార్, కాపవరం. 5 నున్న మణికంఠ, మాలపాడు. కాజులూరు మండలంలో 6 పువ్వల తనిష్క, నామనానిపాలెం. 7 మతా సింధూజ, గొల్లపాలెం. 8 మోర్త జ్యోతిమ్మ, పెదలంక. గ్రామాలలో మరణించిన వాళ్ల కుటుంబ సభ్యులను ట్రస్ట్ ఛైర్మన్ శ్రీ పోలిశెట్టి చంద్రశేఖరాదేశాలు మేరకు ఈరోజు జనసేన పార్టీ మండల వైస్ ప్రెసిడెంట్ అండ్ నియోజకవర్గం ట్రస్ట్ కోఆర్డినేటర్ గుబ్బల శ్రీనివాస్, కె గంగవరం మండల జనసేన పార్టీ అధ్యక్షులు చిర్రా రాజకుమార్, శలపాక సత్తిబాబు, పోలిశెట్టి పెదబాబు పరామర్శించి వారికి ట్రస్ట్ ద్వారా నిత్యవసర సరుకులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. మరిన్ని వీడియోల కోసం మా రైతు స్టార్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.